హాయ్ అండి. అసలు అక్షయ తృతీయ అంటే ఏమిటి? ఎప్పుడు జరుపుకోవాలి? అక్షయ తృతీయ యొక్క ప్రాముఖ్యత, విశిష్టత ఏమిటి? అలాగే ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు, ఏ ఏ దానాలు చేయాలి, వాటి ఫలితాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ముందైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. Please subscribe. వైశాఖ మాసం శుక్లపక్షంలోని తృతీయ తిథి రోజున అక్షయ తృతీయ జరుపుకుంటారు. అక్షయ అంటే తరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది అని అర్థం. అందుకే ఈ రోజున బంగారం కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరూ విశ్వసిస్తారు. అలాగే ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవడం చేస్తారు. అక్షయ తృతీయ అపారమైన సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది కొత్త ప్రారంభాలు, శ్రేయస్సు మరియు శుభాలను సూచిస్తుంది. వివాహాలు మరియు ఇతర శుభకార్యాలు జరుపుకుంటారు. అక్షయ తృతీయ రోజంతా అత్యంత శుభకరమైన ముహూర్తకాలం. ఈ రోజు ఏ కార్యం తలపెట్టినా అమితమైన శుభఫలాలను ఇస్తుంది. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోని శాలిగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదినాడు ఉద్భవించింది. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటారు. హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం చెబుతుంది. విష్ణువు హిరణ్య గర్భుడు అంటే గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. అందుకే బంగారం పూజనీయమైనది. అక్షయ తృతీయ అనేది శ్రీ మహావిష్ణువు యొక్క 6వ అవతారమైన పరశురాముడు జన్మించిన రోజు. భగీరథుడు తపస్సుతో పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం అక్షయ తృతీయ. యమునోత్రి ఆలయం మరియు గంగోత్రి దేవాలయం హిమాలయ ప్రాంతాలలో మంచు కురుస్తున్న భారీ శీతకాలాల సమయంలో మూసివేసిన తర్వాత చోటా చార్ధామ్ తీర్థయాత్ర సమయంలో అక్షయ తృతీయ శుభ సందర్భంగా తెరవబడతాయి. అక్షయ తృతీయ అభిజిత్ ముహూర్తం నాడు ఆలయాలు తెరవబడతాయి. సుదాముడు తన చిన్ననాటి స్నేహితుడైన కృష్ణుడిని ద్వారకలో సందర్శించినప్పుడు అతను అపరిమితమైన సంపదను వరంగా పొందాడు. కుబేరుడు ఆ మహాశివుడిని ప్రార్థించి శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన రోజు. వ్యాస మహాముని మహాభారతాన్ని అక్షయ తృతీయ నాడు గణేశుడికి చెప్పడం ప్రారంభించగా ఆయన మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లాలో ఉన్న సింహాచలం ఆలయంలో గర్భగుడిలో ఉన్న స్వామివారు ఏడాది పొడవునా గంధంతో కప్పబడి ఉంటారు. ఈ రోజున మాత్రమే స్వామివారికి పూసిన గంధపు పొరలను తొలగిస్తారు. భక్తులకు నిజరూప దర్శనం జరుగుతుంది. శ్రీ నరసింహస్వామి ప్రహ్లాదుడిని అనుగ్రహించిన రోజు. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి అక్షయ పాత్రను సమర్పించిన రోజు. త్రేతాయుగం మొదలైన రోజు. ఆదిశంకరాచార్యుల వారు కనకధార స్తోత్రం చెప్పిన రోజు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అవతారాన్ని స్వీకరించిన రోజు.
ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసను బారి నుండి కాపాడింది ఈ రోజే. సూర్యచంద్రులిద్దరూ అత్యంత ప్రకాశమానంగా ఉండే రోజు ఇది. పూరీలో జగన్నాథ రథయాత్ర ఉత్సవాల కోసం రథాల నిర్మాణం కూడా అక్షయ తృతీయ రోజు ప్రారంభం అవుతుంది. అక్షయ తృతీయ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కానీ లక్ష్మీదేవినే కాదు, లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా తులసి దళాలతో పూజించాలి. అక్షయ తృతీయ రోజు తులసి దళాలని స్నానం చేయకుండా కోయరాదు. అక్షయ తృతీయ రోజు బయటికి వెళ్తే ఇంటికి ఖాళీ చేతులతో తిరిగి రాకూడదు. బంగారం గాని వస్త్రాలు గాని మీ శక్తి కొలది ఏదో ఒకటి కొని తెచ్చుకోవాలి. ఇంకా దానాల విషయానికి వస్తే అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనుక్కోవడమే కాదు, దానిని దానం చేస్తే చాలా మంచిది. వేద పండితులకి స్వయం పాక దానం, వస్త్రదానం చేయాలి. పసుపు కుంకుమలు దానం చేస్తే మహిళలు సౌభాగ్యంగా ఉంటారు. అన్నదానం చేస్తే సాక్షాత్తు దేవతలకే అన్నం పెట్టిన ఫలితం దక్కుతుంది. ఫ్రూట్స్ని దానం చేస్తే దైవానుగ్రహం లభిస్తుంది. చెప్పులు, విసనకర్ర, గొడుగులు దానం చేస్తే సుఖమయ జీవితం లభిస్తుంది. వస్త్రదానం చేస్తే రాజయోగం లభిస్తుంది, ఆరోగ్యం చేకూరుతుంది. మజ్జిగ అలాగే నీరు దానం చేస్తే మంచి విద్య లభిస్తుంది. పెరుగు దానం చేస్తే పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆహార ధాన్యాలు దానం చేస్తే ప్రమాదాలు, అకాల మరణాల నుంచి బయటపడతాం. బార్లీ పురాతన ధాన్యంగా పరిగణిస్తారు. అది బంగారంతో సమానం. అందుకే బార్లీని దానం చేస్తే మంచిది. గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి అరటిపండు తినిపించడం మంచిది. దానాలు చేయడం వలన కలిగే ఫలితాల గురించి తెలుసుకున్నారు కాబట్టి కొనుక్కోవడమే కాదు, పేదవారికి దానం చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వలన మరికొంతమందికి మంచి విషయాలు తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.